ఒక కొత్త కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించబడింది. అదే కార్యక్రమం రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలకి శంఖారావం అనే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించాం.
మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ నా జీవితం మీకే అంకితం. ఏ ఒక్కరికి కష్టం వచ్చినా, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా తల తీసుకుంటాను గాని వెనకడుగు వెయ్యనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
మాకు తెలుగుదేశం పార్టీ తప్పితే మరో ప్రపంచం లేదు. మాకు పడుకున్నా, నిల్చున్నా, పని చేసినా, పరిగెట్టినా ఎప్పుడూ కూడా మాది పసుపు జెండా తెలుగుదేశం పార్టీనే. ఆ తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూ ఈ యొక్క రాష్ట్రంలో ముందుకు నడవాలనే ఆలోచనతో నిరంతరం కూడా కృషి చేసేటటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మే కుటుంబం మాది. వలసల జిల్లాగా అందరూ అంటున్నారు ఈ శ్రీకాకుళం జిల్లా. ఎలా చాలా కాలం అయిపోయింది. అది మంచిగా అంటున్నారు, చెడుకు అంటున్నారు, కానీ ఆ పేరు మాత్రం మరి ఇంకా మనం పడలేము. ఈసారి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా విజన్ ట్వంటీ ట్వంటీతో హైదరాబాద్కి శ్రీకారం చుట్టి బ్రహ్మాండంగా డెవలప్ చేశారో, శ్రీకాకుళంని తలరాత మార్చే శక్తి కూడా అదే చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి విజన్తో శ్రీకాకుళం జిల్లా అంటే ఇక్కడి నుంచి వలసలు వెళ్లే జిల్లా కాదు, ఇతర ప్రాంతాల నుంచి వలసలు వచ్చి పని చేసుకునే జిల్లా ఈ శ్రీకాకుళం జిల్లాగా తయారు చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
వలసలు లేని ఉత్తరాంధ్రగా మా ఎజెండా పెట్టుకుని ముందరికెళ్తామని సభాముఖంగా తెలుపుతున్నా. ఉత్తరాంధ్రకు సెజ్ ఏర్పాటు చేస్తాం, పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తాం. దాని తర్వాతనే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ నేను ఓటు అడుగుతానని ఈ సభాముఖంగా ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. నేను బాబు గారికి ఇప్పటికీ చాలా స్పష్టంగా చెప్పా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు పదవులు అవసరం లేదు, కానీ నేను ఈ పుస్తకంలో రాసిన పేర్లు మటుకు సెటిల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందని ఆయనకి నేను చెప్తాను జరిగింది.